ఇక డీటెయిల్స్లోకి వెళ్తే, శ్రీకాకుళం జిల్లా టెక్కలి గ్రామీణ ప్రాంతాల్లో నిర్మించే రహదారులు ఆ ప్రాంత అభివృద్ధికి చిహ్నాలని మంత్రి కింజరపు atchennaidu అన్నారు. ఒకటి పాయింట్ నలభై మూడు కోట్లతో నిర్మించనున్న టెక్కలి భగవాన్పురం రహదారి పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎక్కడైనా కొత్తగా రోడ్డు నిర్మాణం పనులు జరిగాయా అని ప్రశ్నించారు. ఎప్పుడైనా రోడ్డు విస్తరణ పనులు జరిగాయంటే అది టీడీపీ హయాంలోనే సాధ్యమన్నారు. ఇప్పటికే ఉపాధి నిధులతో నియోజకవర్గంలో రోడ్ల నిర్మాణం చేపడుతున్నామన్నారు మంత్రి atchennaidu.
మళ్ళీ అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టాం. అయితే రాష్ట్రంలో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. అయినా సరే అభివృద్ధి, సంక్షేమం సమాంతరంగా ముందుకు తీసుకెళ్లి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయాలని సంకల్పంతోనే తొమ్మిది మాసాలుగా పనిచేస్తున్నాం. రోజు టెక్కలి నేను ఎప్పుడొచ్చినా చెప్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల్లో చేసి చూపిస్తాను. కోటకి దీటుగా టెక్కలి పట్టణాన్ని తయారు చేసే బాధ్యత నేను పూర్తిగా తీసుకున్నాను. అందులో భాగంగా ఈ తొమ్మిది మాసాల్లో ఎక్కడైతే రోడ్లు లేక, డ్రైన్లు లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు ప్రజలు పడ్డారో అవన్నీ ఒక్కొక్కటి పూర్తి చేసుకుని ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ రోడ్లో చూస్తే వర్షం వచ్చిందంటే మన జామరమణి మిల్లు దగ్గర అట్నుంచి ఇటు, ఇటు నుంచి అటు రాలేనటువంటి పరిస్థితి. మొన్న ఒక రోజు వచ్చి ఆ ప్రాంతమంతా తిరిగి అక్కడ ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక కల్వర్టు మంజూరు చేశాం. రేపెల్లుండి నుంచే ప్రారంభిస్తే అక్కడ డ్రైనేజ్ సమస్య పరిష్కారం అవుతుంది. టెక్కలి నుంచి దండుగోపాలపురం వరకు రోడ్డు ఆ రోజు నేనే వేశాను. మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎక్కడ ఒక్క గోతు కప్పినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈ రోడ్డుకి నిధులు మంజూరు చేసి ఈ వారం రోజుల్లోనే ఈ రోడ్డు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. టెక్కల్లో డిగ్రీ కాలేజ్ ఉంది. పాప మా రోడ్డు పక్క వస్తే ఆ డిగ్రీ కాలేజీకి ప్రహరీ కూడా పూర్తిగా పోయినటువంటి పరిస్థితి.
అందులోకి పశువులు, పందులు పూర్తిగా ఆ ప్రాంతాన్ని చిన్నాభిన్నం చేస్తున్న విషయం తెలుసు. నాకు దగ్గరికి మొన్నను ప్రిన్సిపాల్ వస్తే నేను ఏదైనా పని ఇచ్చి మీ కాలేజీకి వస్తానని చెప్పి మాటిచ్చాను. రెండు కోట్ల రూపాయలతో డిగ్రీ కాలేజీకి కాంపౌండ్ మంజూరు చేశాం. నేను నెక్స్ట్ ట్రిప్ వచ్చేటప్పుడు ఫౌండేషన్ వేసి, కాంపౌండ్ అంటే ఏదో కట్టడం కాదు, మన రోడ్డుకు ఆనుకొని ఉంది కాబట్టి అందంగా కట్టి టెక్కలి చరిత్ర అంతా ఆ కాంపౌండ్ వాళ్ళ మీద కనబడే విధంగా ఒక ప్లాన్ ప్రకారం ఆ కార్యక్రమం కూడా చూస్తాం. టెక్కలి ప్రధాన రహదారి ఆ రోజు నేనే వేశాను. ఏడెనిమిది సంవత్సరాలు అయింది. మళ్ళీ ఎక్కడ కూడా డ్రైన్లు కట్టడం కానీ వేసినటువంటి రోడ్డు బాగు చేయడం కానీ జరగలేదు. మళ్ళీ మూడున్నర కోట్లు ఏదైతే జగతమెట్ నుంచి మళ్ళీ హైవే వరకు మంజూరు చేశాం. ఎక్కడైతే డ్రైన్లు అవసరం ఉందో డ్రైన్లు కానీ, ఆ రోడ్డు రెన్యువల్ చేయడం కానీ, మధ్యలో మంచి మచ్చేసి ఒక బ్రహ్మాండమైనటువంటి సెంటర్ డివైడ్లో మొక్కలు పెట్టి అది కూడా తయారు చేయడానికి నిర్ణయం చేశాం.